నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణకు సంబంధించి అప్డేట్స్ చూసినట్టయితే 435 డాక్టర్ పోస్టులు నోటిఫికేషన్ రిలీజ్ అంటూ ఇక్కడైతే ఒక అప్డేట్ చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ జూలై 18 నుంచి డిఎస్సి ఎగ్జామ్స్ అని చెప్పేసి కూడా ఇక్కడైతే చూడొచ్చు అనమాట. సో ఒకసారి వీడియో పూర్తి వరకు కూడా చూడండి. అండ్ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకైతే ఈ వీడియో చేస్తూ ఉన్నా. సో రెగ్యులర్గా కొద్దిగా ఛానల్ని ఫాలో అయితే ఎక్కువ వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో ముందుగా ఇక్కడ చూసినట్టయితే 435 డాక్టర్ పోస్టులు నోటిఫికేషన్ రిలీజ్, జూలై 2 నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సర్వీస్కు వెయిటేజ్ అంటూ ఇక్కడైతే ఈ డాక్టర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. అండ్ ఇక్కడ మనకు వెబ్సైట్ కూడా ఇచ్చారు చూడండి. సో ఇక్కడ mhsrb.telangana.gov.in ఉంది. సో ఇక్కడ దరఖాస్తు చేసుకోవాలని సూచించిందంటూ ఇక్కడ ఈ బోర్డు వెబ్సైట్లో సంబంధించి ఇవ్వడం జరిగింది. ఒకసారి వెబ్సైట్ని విజిట్ చేయండి, మీకు కంప్లీట్గా ఈ డీటెయిల్స్ తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు జాగ్రత్త నోటిఫికేషన్ ఒకసారి చూసిన తర్వాత ఎలిజిబుల్ వాళ్ళు అప్లై చేసుకోండి. సో ఇక్కడ ప్రభుత్వ దవాఖాన్లు, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ ఐపీఎంలో ఖాళీగా ఉన్న 435 సివిల్ అసిస్టెంట్ సర్జన్ డాక్టర్ పోస్టుల భర్తీకి Medical and Health Services Recruitment Board శుక్రవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. మల్టీ జోన్ 1లో చూసుకున్నట్టయితే ఇక్కడ 271, మల్టీ జోన్ 2లో చూసుకున్నట్టయితే 164 పోస్టులు ఉన్నట్టు పేర్కొంది. పోస్టులకు జూలై 2వ తేదీ నుంచి జూలై 11వ తేదీ సాయంత్రం 5 గంటలలోగా బోర్డు వెబ్సైట్లో ఇప్పుడు నేను చెప్పినట్టుగా దీంట్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించినట్టు ఇవ్వడం జరిగింది. పోస్టుల భర్తీకి రాత పరీక్ష, ఇంటర్వ్యూ వంటివి ఉండవని అని అన్నాడు, స్పష్టం చేసింది. అయితే ఇక్కడ ఎంబీబీఎస్లో వచ్చిన మార్కులకు 80 పాయింట్లు. సో ఇక్కడ కాబట్టి అంత జాగ్రత్తగా చూసుకోండి. అండ్ అదేవిధంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సర్వీస్కు 20 పాయింట్లు. ఓకేనా, ఈ పాయింట్లకు సంబంధించి. సో వెయిటేజ్ కలిపి మెరిట్ లిస్ట్ను ప్రకటిస్తామని తెలిపింది. విదేశాల్లో చదివిన డాక్టర్ల ఎంబీబీఎస్ మార్కులకు బదులు ఇక్కడ ఎఫ్ఎంజీఈ మార్కును పరిగణలోకి తీసుకుంటామని పేర్కొందంటూ కూడా మనం ఇక్కడైతే చూడొచ్చు. ఉద్యోగాలకు ఎంపికైన డాక్టర్లు ప్రైవేటు ప్రాక్టీస్ చేయడానికి వీల్లేదని స్పష్టం చేసింది. సో ట్రైబల్ ఏరియాలో పనిచేసిన ప్రతి 6 నెలలకు 2.5 పాయింట్లు, మిగిలిన ప్రాంతాల్లో పనిచేసిన ప్రతి 6 నెలల కాలానికి 2 పాయింట్ల చొప్పున కేటాయిస్తామని నోటిఫికేషన్లో పేర్కొంది. కనీసం 6 నెలలు పనిచేసిన వారికి వెయిటేజ్ వర్తిస్తుందని తెలిపిందంటూ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకసారి క్లియర్గా మీరైతే చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ డిఎస్సికి సంబంధించి జూలై 18 నుంచి డిఎస్సి ఎగ్జామ్స్ ఆన్లైన్లో నిర్వహణ షెడ్యూల్ రిలీజ్ చేసిన విద్యాశాఖ అంటే ఇక్కడ మనం చూడొచ్చు. దీని గురించి కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకోండి. సో రాష్ట్రంలో 11,062 టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా డిఎస్సి పరీక్షల నిర్వహణకు విద్యాశాఖ షెడ్యూల్ రిలీజ్ చేసింది. జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు అన్నారు.
ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ మేరకు school education commissioner Shri Devasena schedule విడుదల చేశారంటూ కూడా ఇక్కడ చూడొచ్చు. అయితే గతంలో జూలై 17 నుంచి 31 వరకు మాత్రమే పరీక్షలు ఉంటాయని ప్రకటించిన విద్యాశాఖ తాజాగా వచ్చే నెల 18 నుంచి ఆగస్టు 5 వరకు పరీక్షలు పెడతామని వెల్లడించిందంటూ ఇక్కడ డిఎస్సికి సంబంధించి ఈ అప్డేట్ అయితే చూడొచ్చు. సో ఇక్కడ కూడా మనకు ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రతిరోజు సిబిఆర్టీ విధానంలో రెండు విడతల్లో పరీక్షలు నిర్వహించనున్నట్టు ప్రకటించారు. జూలై 18న school assistant, social, physical science, Telugu medium పోస్టులకు ఫస్ట్ షిఫ్ట్లో, సెకండ్ షిఫ్ట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు పరీక్షలు నిర్వహించనున్నారు. సో చివరి రోజు ఆగస్టు 5న ఫస్ట్ షిఫ్ట్లో స్కూల్ అసిస్టెంట్, ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులకు, సెకండ్ షిఫ్ట్లో లాంగ్వేజ్ పండిట్, హిందీ పోస్టులకు పరీక్ష జరగనున్నది. కాగా రాష్ట్ర వ్యాప్తంగా 11,062 టీచర్ పోస్టుల కోసం 2,79,956 మంది దరఖాస్తు చేసుకున్నారంటూ చూడవచ్చు. ఇక్కడ డిఎస్సి పోస్టులు, అప్లికేషన్ల వివరాలంటూ కూడా మనకి ఇచ్చారు ఇక్కడ. సో కేటగిరీ, పోస్టులు, దరఖాస్తులు. స్కూల్ అసిస్టెంట్ సో 2,849 పోస్టులు అయితే 1,61,746 దరఖాస్తులు ఇక్కడ వచ్చినట్టు చూడొచ్చు ఇక్కడ, అంటే వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారం. సో ఎస్జిటికి సంబంధించి చూసినట్టయితే పోస్టులు 7,304, దరఖాస్తులు 88,007. సో లాంగ్వేజ్ పండిట్ పోస్టులు 727, దరఖాస్తులు వచ్చేసి 18,211. సో పీఈటీలు వచ్చేసి పోస్టులు 182, దరఖాస్తులు 11,992. సో మొత్తం వచ్చేసి పోస్టులు 11,062. సో దరఖాస్తులు 2,79,956 అంటూ ఈ విధంగా మనం అయితే చూడొచ్చు. సో ఇది డిఎస్సికి సంబంధించి, ఓకేనా. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి మిత్రులారా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే ఫాలో అవుతుండండి.